బీదలైన వారు ధన్యులు, దేవుని రాజ్యం మీది అని యేసు ప్రభువారు తన శిష్యులతో చెప్తారు. అయితే ఎందుకు బీదవారు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు, ధనవంతులు ఎందుకు దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించరంటే, బీదవారు తమకొచ్చిన కష్టాన్ని బట్టి, వ్యాధిని బట్టి, సమస్యను బట్టి దేవునికి మొరపెడతారు. అదే ధనవంతులకి సమృద్ధిగా అన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళ యొక్క హృదయము ధనంతో నిండిపోతుంది. కాబట్టి వాళ్ళు దేవుని కంటే కూడా ధనాన్ని ప్రేమిస్తూ దానికోసం ప్రయాసపడతారు. కానీ బీదవారు ఎప్పుడు దిగులుతో, బాధతో, దుఃఖంతో ప్రతి విషయానికి వారి సహాయం కోసం మరి ప్రభు వైపు చూస్తూ ఉంటారు. కాబట్టి బీదవారు దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అదే ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించే అవకాశాలు చాలా క్లిష్టంగా ఉన్నాయి. కాబట్టి మనం మన దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలి.